Welcome to EshtaMainaVanta channel. ఇప్పుడు ఆలూ సమోసా చేస్తున్నాను. చాలా ఈజీ, ఇంత ఈజీ అని మీరు కూడా అంటారు. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఆలు బాయిల్ చేసి స్మాష్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, ఆనియన్స్, కొత్తిమీర వేసాను. ఇది స్కిప్ అయిపోయింది, సమ్ వీడియో తీయడానికి కుదరలేదు. సో ఇంగ్రీడియంట్స్ అయితే అది ఆయిల్ బాయిల్ చేసేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారము అండ్ కొత్తిమీర వేసాను. జస్ట్ అంతే. పచ్చిమిర్చి కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొన్ని ఆనియన్స్ వేసాను, కొన్ని, అది కూడా ఎక్కువ వేయలేదు. అండ్ చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాను. సో కొంచెం పెద్దగా రోల్ తీసుకొని పెద్ద చపాతీ చేసేసుకోవాలి ఫస్ట్. సో ఇలా చపాతీ చేసుకున్నాక మనము ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి పెద్ద చపాతీ చేసుకున్నాక. అండ్ ఇంకొక 4 ఇలా కట్ చేసుకోవాలి. సో అన్నిట్లో ఇలా ఒక్కొక్క స్పూన్ మన ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఎంత ఈజీగా చూడండి. అంటే నేను చపాతీ పిండి అది గోధుమ పిండితోనే చేశాను, మైదా పిండి యూజ్ చేయలేదు. సో మీరు కూడా హెల్తీగా కావాలంటే మాత్రం గోధుమ పిండియే యూజ్ చేసుకోండి. అండ్ ఇలా మొత్తం స్టఫ్ అంతా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా కొంచెం తీసుకొని సమోసా షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. అంతే, ఈజీ. చూసారు కదా షేప్. సో ఇలా 2 చేసుకుని పెద్దగా కావాలన్నప్పుడు ఇలా కొంచెం 2 చేసుకుంటే సరిపోతుంది. చపాతీలో హాఫ్. ఇలా పెద్ద చపాతీ పెద్దలో హాఫ్ చేస్తే మనకి బిగ్ సమోసా అవుతుంది. ఒక బాణీ పెట్టేసుకొని మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవి ఏంటంటే పచ్చిమిర్చి అలా వేడి చేశాను. సో ఇది సమోసా, పెద్ద సమోసా ఇలా చేశాను. సో మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసేసుకోవచ్చు. చిన్నగా డ్రాప్ చేద్దాము. ఒక పెద్ద సమోసా అండ్ ఒక చిన్న సమోసా వేసేద్దాం. రెండు వైపులా మంచిగా కాలాలి. ఒక సైడ్ అయినాక ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారా, ఒక సైడ్ బ్రౌన్ కలర్ అయిపోయింది ఆల్రెడీ. ఇది ఇంకొక సైడ్.
ఇంట్లోనే ఇంత ఈజీగా హెల్తీ స్నాక్స్ చేసుకోవచ్చు. ఆఫ్కోర్స్ ఇది ఆయిల్లే, కానీ ఎప్పుడైనా ఒకసారి మంత్లీ ట్వైస్ అన్న అట్లా పిల్లలు అడిగినప్పుడు మంచిగా ఇంకా మిర్చి వేసేసుకొని అలా చేసుకొని ఇస్తే పిల్లలు ఇష్టపడి తింటారు. సో సెకండ్ ఇట్లా తిప్పినప్పుడు మనం మిర్చి కూడా వేసేసుకోవచ్చు ఇందులోనే. మధ్యలో చీల్చాను మిర్చి. సో మిర్చి అలా కొంచెం కాగంగానే తీసేసుకోండి. వాటికైతే టైం పడుతుంది. ఒకవేళ అవి కూడా కాగితే తీసేసుకోవచ్చు. అవి కూడా కాగినాయి. సో మనం తీసుకోవచ్చు. మొత్తం రెండు తీసుకుని ఎంత బాగున్నాయో. బయట సౌండ్స్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇది వచ్చేసి చూసారా ఎంత మంచిగా పచ్చిమిర్చి అండ్ సమోసా. అలానే చిన్నగా ఇంకొకటి కూడా డ్రాప్ చేసుకోవాలి. ఒకటి చిన్నది, ఒకటి పెద్ద డ్రాప్ చేశాను నేను. చిన్న కళాయి పెట్టాను అందుకే. సో సెకండ్ ట్రిప్ కూడా వేసాను, తీస్తున్నాను. ఫైనల్గా మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా కరివేపాకు వేసేసుకొని కూడా ఇలా ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఫైనల్గా ఇవి సమోసాలు, ఇంట్లో సమోసాలు. సో మీరు కూడా ఇలానే చేసేసుకొని జస్ట్ ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ట్రై చేసి చూడండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.